Welcome to Mega nine T V. Paschima Godavari జిల్లా కేంద్రం భీమవరం బస్ కాంప్లెక్స్ లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఊహించని విపత్తులు ఎప్పుడైనా సంభవించినా, యుద్ధం పరిస్థితులు ఏర్పడినా, అనుకోకుండా జరిగే ప్రమాదాల్లో కానీ ప్రజలు తమను తాము ఎలా రక్షించుకోవాలి, అలాగే ప్రభుత్వ సంస్థలు ఎలాగా వారిని కాపాడాలి అనే అంశంపై మాక్ డ్రిల్ ను నిర్వహించారు. ఈ మాక్ డ్రిల్ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ తో పాటు fire department, armed force, law and order department, revenue, medical and health, Bhimavaram municipality, A P S R T C, one nought eight, electrical డిపార్ట్మెంట్లు మాక్ డ్రిల్లో పాల్గొన్నాయి. అవసరమైనప్పుడు అధికారులు ఏ విధంగా ప్రజలను అప్రమత్తం చేస్తూ లాంగ్ సైరన్ మోగించాలి, అలాగే ప్రజలు ఏ విధంగా స్పందించాలి అనే దానిపై అవగాహన కల్పించారు.
గా మెసేజ్ రావడం జరిగింది. దీన్ని అనుసరించి జిల్లా అడ్మినిస్ట్రేషన్, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు బాంబ్ స్క్వాడ్ టీమ్ అనేటువంటిది వచ్చి ఇక్కడ ఆ సేఫ్ పాయింట్ తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా సేఫ్ పాయింట్ తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా వచ్చి three man four man అలా మన సేఫ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ కూడా ఇక్కడ లోపల రూమ్ లో ట్రాప్ అయిపోయినటువంటి వ్యక్తిని, అక్కడ అపస్మారక స్థితిలో ఉండేటువంటి వ్యక్తిని ఎప్పుడైతే ఎక్స్పాన్షన్ రేషియో ఉంటుందో సిలిండర్ అనేటువంటి బల్జ్ అయ్యి రెండు ముక్కలుగా విడిపోతుంది. సిలిండర్ కి మధ్యలో.
హెడ్కి ఫస్ట్ ప్రయారిటీ ఎక్కడైనా సరే. ఇది అంటే సేమ్ చెవులు పూర్తిగా క్లోజ్ చేయాలి, ఏం వినపడకుండా, అంటే కళ్ళు పూర్తిగా క్లోజ్ చేసుకుని ఉండాలి. హెడ్ని ఎక్కువ ప్రొటెక్ట్ చేయాలి మన బోత్ హ్యాండ్స్. సో మిగతా దగ్గర ఏదైనా చిన్న చిన్న దెబ్బ తగిలా సర్వైవల్ అయిపోతాం. హెడ్ ఇంజురీ కాకుండా చూసుకోవాలి. సేమ్ ప్రొసీజర్, నో ముక్కులో నుంచి గాలి తీసుకోకూడదు, కళ్ళు పూర్తిగా క్లోజ్ చేసి ఉండాలి, అండ్ నోరు లైట్గా ఓపెన్ చేసి ఉండాలి, ఆక్సిజన్ తీసుకోవాలి.
అర్ధంపల్లి అర్షి గారికి, డిఆర్ఓ గారు, ఆ, తర్వాత మోహన్ రావు గారు, ఎస్డిఆర్ఎఫ్ డిఎస్పి గారు, అడిషనల్ ఎస్పీ గారు భీమరావు గారు, ఆర్టీఓ గారు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు, medical and health department, R T C D M గారు, ఆ, అందరికీ కూడా నమస్కారాలు. ఈ యొక్క డ్రిల్, మాక్ డ్రిల్ ద్వారా అంటే ఆ, ఏదైనా ఆ, మనము ఇది నేషనల్ వైడ్ మొదలు పెట్టింది, ఏదైనా బిగ్గర్ ఇష్యూ వచ్చినప్పుడు ఎట్లా డీల్ చేయాలనేది. బట్ మనకి this is very much useful. District లెవెల్లో కూడా ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు, డిజాస్టర్ ఏదైనా అయినప్పుడు, ఏదైనా స్మోక్, ఫైర్ ఫైర్ వచ్చినప్పుడు మంచి అన్నీ చేసి చూపించారు. ఎందుకంటే చాలా సింపుల్గా అనిపిస్తాయి, కానీ ఆ ఇష్యూ ఏదైనా జరిగినప్పుడు ఆ టైంలో ప్యానిక్ అవ్వకుండా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ముందుకెళ్ళడం అనేది అతి ముఖ్యమైనది. దానికి ఆ, ఒక ఇది ఒక ప్రాక్టీస్ మాక్ డ్రిల్ అనేది బాగుంది. లైక్ సిపిఆర్ చేయడం, బాంబ్ థ్రెట్ వస్తే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, రెస్పాండ్ అవ్వాలి, ఫైర్ పైనుంచి తీసుకు పైన చిక్కుకున్న, అంటే ఫస్ట్ ఫ్లోర్లో చిక్కుకున్న విక్టిమ్స్ని కిందకి తీసుకురావడం అన్నీ కూడా ఆ, ఈ S D R F teams, fire fire officer, district fire officer గారి ఆధ్వర్యంలో, పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అన్నీ కూడా అవేర్నెస్ క్రియేషన్ బాగుంది. అయితే పబ్లిక్ పార్టిసిపేషన్ దాన్ని కొంచెం పర్ఫెక్ట్గా, సీరియస్గా తీసుకుని చేయాల్సిన అవసరం ఉంది. ఇది పీరియాడికల్గా చేస్తూ ఉంటే ఆ సీరియస్నెస్ అనేది అందరికీ వస్తుంది. అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కోఆర్డినేషన్ అనేది ఎక్కడ లూజ్ ఎండ్స్ లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోవడానికి అనేది I think that will be achieved over a period of time, over one or two practices. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఎంకరేజ్ చేసిన మన డిస్ట్రిక్ట్ ఎస్పీ గారికి ఆ, కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ ప్రోగ్రామ్ని శ్రీనివాస్ గారు, తర్వాత ఆర్డీఓ గారు, మోహన్ రావు గారు అండ్ పర్సనల్, ఎస్డిఆర్ఎఫ్ పర్సనల్ అందరికీ కూడా అర్థమయ్యే రీతిగా చెప్పి చూపించింది మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. Thank you.
ఆ, ముందుగా కలెక్టర్ మేడంకి ధన్యవాదాలు. ఈ మాక్ డ్రిల్ చేయడానికి ఈరోజు ఆల్రెడీ చూసాం. ఈ వార్ సందర్భంలో ఈ ముఖ్యమైన ఉంటుంది. అదర్వైజ్ ఆల్సో రకరకాల నార్మల్గా చూస్తే లాస్ట్ మన సింపుల్ ఎల్పిజి సిలిండర్ మన అందరి ఇంట్లో కూడా ఉంటుంది. గాడ్ ఫర్బిడ్ అట్లాగా పరిస్థితి వచ్చేస్తే కంగారు పడలేకుంటే ఎట్లా సింపుల్ సింపుల్గా ఒక బకెట్ or simple presence of mind చూస్తే we can avoid major disaster chances or the person death can also come up. ఈ సందర్భంలో ఈ మాక్ డ్రిల్ చాలా ముఖ్యమైన ఉంటుంది అండ్ రకరకాల time we should get it done. So I thank madam again and అందరి డిపార్ట్మెంట్స్ బాగా చేశారు ఈరోజు. We saw all drills were done to the perfection. God forbid some situation may come like this, we are all ready or geared up. Uh, we are thankful to God uh, that we are all in uh, in a position to help others also. And the department for coming up together and inviting and involving us also. We are thankful to ma'am. Thank you.